Hi, hello, good morning. ఈరోజు నేనేం చేయబోతున్నాను అంటే, వంకాయలు ఇక్కడ పెట్టాను కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది వంకాయ కూర. ఈరోజు నుంచి కార్తీక మాసం మొదలు కదండి, అందుకని ఉల్లి వెల్లుల్లి లేని వంటలే ఉంటాయి కాబట్టి ఇలా చేస్తున్నాను. వంకాయ కూర చేయాలనుకుంటే వంకాయ గుత్తుల్లా చేస్తాను. నీళ్ళు పెట్టుకున్న నీటిలో ఖచ్చితంగా పసుపు లేకపోయినా కూడా ఉప్పు మాత్రం వేసుకోండి. నేనైతే పసుపు కూడా వేస్తాను, అప్పుడప్పుడు వేస్తాను, అప్పుడప్పుడు వెయ్య. ఇలా ఉప్పు మాత్రం వేసుకుంటాను. ఇవి కండ్రెక్కిపోకుండా ఉంటాయన్నమాట తరిగుకున్నప్పుడు. అలాగే పప్పు ఇదిగోండి, ఇది రెండు రకాల పప్పులు, శనగపప్పు, కందిపప్పు కడిగేసుకుని ఇలా పెట్టుకున్నా. అలాగే సొరకాయ టొమాటో పప్పు చేయడానికని చెప్పి కొద్దిగా ఆయిల్, మీకు తెలుసు కదా నేను చాలా కొంచెం ఆయిల్ వేస్తానని చెప్పి పావు టీ స్పూన్ ఆయిల్ వేసి పోపు పెట్టేసుకుని, పోపులో ఇదిగోండి సొరకాయ ముక్కలు కట్ చేసినవి, అలాగే టొమాటో ముక్కలు ఇందులో వేసుకున్నాను, ఇంగువ వేసుకున్నాను, అలాగే ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా వేసాను. పోపు ఏం లేదండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇంతే పోపు. ఇవన్నీ వేసుకున్నాను, ఉప్పు పసుపు వేసుకున్నాను. ఇలా మగ్గనిస్తున్నాను. మగ్గితే చూసారా నీళ్ళు వచ్చేస్తాయి. ఆయిల్ ఎక్కువ ఏం వేయక్కర్లేదు, కొంచెం ఆయిల్తో సరిపోతుంది. పోపు తర్వాత పెట్టుకునే వాళ్ళు ముందుకు ఒక చుక్క ఆయిల్లోనే మగ్గించేసుకుని పోపు తర్వాత పెట్టుకోండి లాస్ట్లో. నేనైతే ముందే పెట్టేస్తాను. ఆ పోపు ఫ్లేవర్స్ అన్నీ దీనికి పట్టుకుంటాయని చెప్పి నేను ఇలా పెడతాను అనమాట. ఇప్పుడు మగ్గింది కదా, ఈ నీళ్ళు ఇందులో పోసేద్దాం. పప్పుని ఉండండి, నీళ్ళు ఎక్కువైపోతాయేమో, కొంచెం తీసేసి ఇలా సరిపడా నీళ్ళు పోసేసుకుని కలిపేసుకుని మూత పెట్టుకుంటే పప్పు అయిపోతుంది. ఎన్ని విజిల్స్ రావాలో చెప్పలేదు కదా, ఒక 5 విజిల్స్ రానియండి, అప్పుడు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ తరిగేసుకుని కూర చేసేసుకోవాలి. ఇంతే ఈరోజు చేసే సింపుల్ వంటకం. పప్పు అయితే విజిల్ వచ్చేసింది. ఇదిగోండి కూరకి కావాల్సిన కొత్తిమీర, ఉప్పు, పచ్చిమిరపకాయలు అడుగును వేసేసాను. మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. లాస్ట్లో పచ్చిమిరపకాయలు వేసాను, ఇదిగోండి. అలాగే వంకాయలు ఇలా గుత్తులాగా కట్ చేసుకున్నాను. పుచ్చులు ఏదైనా ఉంటే చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ మూత పెట్టి బర్రమని తిప్పేసామనుకోండి, మెత్తగా అయిపోతుంది.
ఇదిగో చూసారా, ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఈ వేసింది ఉంది కదండి, ఇలా మెత్తగా ఉన్నది, ఈ వంకాయలు తీసుకుని ఒక్కొక్క దాంట్లోనూ స్టఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా నీళ్ళన్నీ పిండేసి దీంట్లో దీన్ని స్టఫ్ చేసేసుకోవాలి. చేసుకుని నేను అన్నీ పక్కన పెట్టుకుంటా, చేశాక చూద్దాం. ఇదిగోండి అన్నీ స్టఫ్ చేయడం అయిపోయింది. చూసారా, వంకాయలు మొత్తం అన్నీ ఇలా స్టఫ్ చేసుకున్నా. కొంచెం ఇలా మిగిలేలాగా ఉంచుకుంటే పైన కొంచెం గ్రేవీలా వస్తుంది కదా, వేసుకోవడానికి ఉంటుంది. దీంట్లో నేను ఏం చేస్తానంటే కొద్దిగా నీళ్లు పోసేస్తాను. నీళ్లు పోయకుండా మనకి రాదు కాబట్టి కొంచెం నీళ్ళ చుక్కలు పోసి కదిపేసి కుదిపేసి అప్పుడు మనం కుక్కర్లో వేసుకుందాం. ఇలా కదిపి కుదిపి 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 ఇది మనం వేస్ట్ చేయకుండా కూరలో వేసేసుకుందాము. పప్పు కుక్కర్ అయిపోయిందండి. ఇది చల్లగా అయిన తర్వాత పప్పు తీసేసి వేరే దాంట్లో పెట్టేసి దీంట్లోనే నేను ఈ వంకాయ కూర చేస్తా. అంటే ఆయిల్ తక్కువగా చేయాలి కాబట్టి మన ఫంక్షన్లో మరి మన దీపావళి సెలబ్రేషన్స్ అన్నీ కొంచెం ఆయిల్ అవి ఇవి అన్నీ అయిపోయినాయండి. అందుకని మన ఇంట్లో ఆయిల్ తక్కువ చేసుకుంటే ఇలా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఓకే ఓకే పర్వాలేదు అనిపిస్తుంది అనమాట. నేను ఇలాగే అనుకుంటానండి. పప్పు అయితే తీసేసాను. ఒకసారి తొలిచేసానండి, ఊరికే ఏం కడగలేదు నేను, గట్టిగా ఏం తోమలేదు, ఊరికే నీళ్లు పోసేసి కడిగేసి పెట్టేశాను. అప్పుడంగా వేస్తే మాడిపోతుందని. దీంట్లో ఇంకా నూనె కానీ ఏం వేయలేదు, ఊరికే కడిగి పెట్టాను అంతే. ఇవన్నీ దీంట్లో పెట్టేసుకుందాం చక్కగా. మొత్తం ఇలా పేరు చేసేసుకుని ఇందులో నీళ్ళు వచ్చేసి ఈ నీళ్ళన్నీ వేస్ట్ చేయకుండా ఇలా వేసేద్దాం. అలాగే ఇందులో పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసేద్దాం. ఇదంతా చేత్తో ఊడ్చి వేసేసి దీన్ని నేను కుక్కర్ మీద దీంట్లో పెట్టుకుని స్టవ్ మీద పెట్టేసుకుంటాను. పైన కొద్దిగా సాల్ట్ వేద్దామండి. మరి మనం కారం మీద వేసుకున్నాం కానీ ఇప్పుడు వంకాయలకు కూడా కొద్దిగా సాల్ట్ అంటుకోవాలి కదా, అందుకని కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇంకా ఆయిల్ వేయలేదండి, ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా కుక్కర్ మీద పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్, హై కాదులేండి మీడియం పెట్టుకోండి, మళ్ళీ మాడుతుంది కాబట్టి మీడియంలో పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దాం. కూర అయితే విజిల్స్ వచ్చేసిందండి, తీసాను. చూసారా, కింద పెట్టేసుకుంటే తొందరగా చల్లగా అవుతుందని చెప్పి తీసేసాను.
వంకాయ కూర అయిపోయింది. ఒక్కసారి మనం స్టవ్ మీద పెడితే ఈ నీరంతా ఎగిరిపోతుంది. చూసారా, చక్కగా ఉడికిపోయింది. 2 విజిల్స్ అంటే 2 విజిల్స్ అండి. నేను ఇంక దీంట్లో ఆయిల్ ఏది వేయనండి. ఆయిల్ లేని గుత్తి వంకాయ కూర అనమాట. అబ్బబ్బో ఏం రుచిగా ఉంటుందండి, సూపరో సూపర్ అనమాట. మీకు కావలిస్తే దీంట్లో ఆయిల్ పోసుకోండి. ఎంత పోసుకుంటారో, ఒక పావు లీటర్ పోసుకుంటారో లేకపోతే 2 స్పూన్లు వేసుకుంటారో, అస్సలు వేయకుండా చేసుకుంటారో అది మీ ఇష్టం. నేనైతే ఆయిల్ వేయకుండానే చేసుకుందామని అనుకున్నా, ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు చెక్ చేసుకుని మీరు ఉప్పు కారాలు మీ ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి చెక్ చేసేసుకుని వేసేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ నీరంతా కొంచెం ఎగిరిపోయిన తర్వాత నేను ఒక సర్వింగ్ దాంట్లోకి తీసేసుకుంటాను. కొంచెం ఎగిరిపోతే సరిపోతుంది. చూసారా, ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ వస్తాయండి, ఆయిల్ లేకుండా, అలాగే ఉల్లి వెల్లుల్లి లేకుండా. ఇప్పుడు కార్తీక మాసం కదా, అందుకని ఉల్లి వెల్లుల్లి వాడను, అందుకని ఇట్లాంటివే రెసిపీస్ వస్తూ ఉంటాయి. చూసి ఫాలో చేసి లైక్ అయితే ఇవ్వండి అబ్బా, ఫాలో కూడా చేయండి. ఇదిగోండి పప్పు కూడా చూపిస్తారండి. ఇదిగోండి పప్పులో పావు టీ స్పూన్ ఆయిల్తో ఈరోజు మన వంట అయిపోయింది. ఏది అంటు కాకుండా చేస్తాను కాబట్టి పొద్దునకి సాయంత్రానికి తినడానికి మాకు వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత బాగుందో, పప్పు కూడా గుమగుమలాడిపోతుంది. ఇదిగోండి కూర అయితే డిష్ అవుట్ చేసేసుకున్నా. చూసారా ఎంత బాగుందో అసలు, సూపర్ టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. నిజం చెప్పనా, ఆయిల్ వేసి చేసిన దానికంటే కూడా ఆయిల్ లేకుండా చేసింది సూపర్ టేస్టీగా ఉందండి, చాలా చాలా బాగుంది. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? హైప్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎవ్వరూ హైప్ చేయట్లేదు, హైప్ చేయొచ్చు కదా, హైప్ చేయండి, నాకు కొంచెం పాయింట్స్ వస్తాయి, దానివల్ల నా ఛానల్ కొంచెం గ్రో అవుతుంది. ఓకేనా? ఇదండి ఈరోజు చేసిన సింపుల్ 2 రకాల వంటలు. అలాగే అస్సలు ఆయిల్ లేని వంకాయ కూర. ఎవరు చెప్పారండి వంకాయ కూరకి అంత ఆయిల్ కావాలని? అస్సలు అవసరం లేదు, అసలు లేకుండా చేసుకోవచ్చు. ఎంత బాగుంటుందో తెలుసా? ఒక్కసారి ఇలా చేసుకుని టేస్ట్ చేయండి, మీకే తెలిసిపోతుంది. ఇది Sorakaya Tomato pappu, 2 రకాల పప్పులు కలిపి చేశానండోయ్. ఇదండి, ఉంటాను, టాటా బాబాయ్.